Hello friends, tasty snacks at the rate of punugulu recipe. బియ్యపిండి, మైదా పిండి ఫుల్గా మిక్స్ చేయండి ఫ్రెండ్స్. అందులో కొంచెం కొత్తిమీర, తగినంత ఉప్పు వేసి కొంచెం అలానే వాటితో పాటు జీరా కూడా వేస్తే మంచి టేస్ట్ వచ్చింది. ఇంకా మిర్చి అండ్ అల్లం, దాంతోపాటు పెరుగు, ఇవన్నీ వేసి ఒక 2-3 మినిట్స్ బాగా కలిదిప్పండి ఫ్రెండ్స్. కలిదిపితే మీకు చాలా బాగా మిక్స్ అయ్యేలాగా చేయండి. ఇప్పుడు పునుగులు ఎలా వేయాలో ఇంట్లో లేడీస్కి చెప్పనవసరం లేదు, అది వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య అనమాట. ఈ విధంగా కలిదిప్పి చిన్న బాల్స్ లాగా తీసుకోండి ఫ్రెండ్స్. ఇంకా తీసేసుకొని మెల్లగా కొంచెం తడి చేత్తో తీసుకుంటే పిండి ఈజీగా బాండీలోకి జారిపోయింది అనమాట. తీసుకొని అలా రౌండ్గా స్లోగా వేసుకుంటూ వెళ్తే ఒక 2-3 మినిట్స్కి బాగా పొంగిపోయి కొంచెం క్రిస్పీగా తింటే మా పిల్లలు ఇష్టపడతారు అనమాట. అందుకని క్రిస్పీ అయ్యేంత వరకు మనం ఒకే వాయిలో ఒక 15 to 20 వేయచ్చు, అంటే అది బాండీ సైజుని బట్టి అనమాట. చూసారా, మెల్లగా పునుగులు అనేవి క్రిస్పీగా చేంజ్ అవుతున్నాయి. కొంచెం టైం పట్టింది, 2-3 మినిట్స్. ఎంతైనా కొంచెం ఆయిల్తో జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్, వేడి వేడి ఆయిల్ కదా, చేతుల మీద చిందులు ఊటిన పడతాయి. ఇంట్లో లేడీస్కి అలవాటు ఇది, వాళ్ళకి కాస్త అలవాటు పడిపోయారనమాట. ఇప్పుడు ఈ విధంగా తీసుకొని చూసారా ఫ్రెండ్స్, ఇలా క్రిస్పీగా వచ్చినాయి. ఇంకా వీటిని తీసుకొని ప్లేట్లో వేసేసి with అల్లపు చట్నీ అండ్ టమాటా చట్నీ. అల్లపు చట్నీ ఇంట్లో చేసింది ఫ్రెండ్స్, చాలా టేస్ట్ వచ్చింది. అల్లపు చట్నీ, టమాటా చట్నీ కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇలా సర్వ్ చేసి ప్లేట్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. టేస్ట్ చూద్దాం ఇప్పుడు ఎలా ఉందో. అండ్ టేస్ట్ వైజ్ వచ్చేసరికి మా అమ్మ వంటకి అసలు తిరిగి ఉండదు.
సో ఇప్పుడు let's taste. 3, 2, 1, go. వేరే లెవెల్ ఉన్నాయి ఫ్రెండ్స్, సూపర్ ఉన్నాయి.
ఆ జీరా టేస్ట్, మిర్చి టేస్ట్ కూడా కరెక్ట్గా సెట్ అయింది ఫ్రెండ్స్. అంటే you can feel it అనమాట. ఇలా టేస్టీ పునుగులు అంటే మనం రెగ్యులర్గా కాదు, ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకొని తినొచ్చు, లేదా డిన్నర్ లాగైనా.
కళ్ళతో ఎలాగో చూశారు కదా ఫ్రెండ్స్.
అలాగే చేత్తో ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.